అందరికీ నమస్కారం. ఒక ముఖ్య విన్నపం. ఎన్నో రోజులుగా నిర్లక్ష్యం పేరుతో మేము అనేక ఎపిసోడ్స్ మేము ప్రసారం చేస్తున్నాం. ఏదైతే కారు ప్రమాదం ఈరోజు జరిగిందో ఆ ప్రదేశం పూడిక తీయట్లేదు, డ్రైనేజ్ సరిగా లేదు, లేదా ఇరుకుగా ఉందని గతంలోనే VSB ద్వారా మేము తెలియపరిచినప్పటికీ అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యం, పూర్తి స్థాయి నిర్లక్ష్యం. అదేవిధంగా క్వారీ లారీలు విపరీతమైన స్పీడ్తో వస్తున్నాయని చెప్పినా, ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పినా సరే అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదు. దాని యొక్క పర్యవసానం ఈ రోజు ఒక కారు, గతంలో రెండు కార్లు అనేది అందులో ప్రమాదానికి గురయ్యాయన్నట్టు సమాచారం ఉంది. అలాగే ఈ రోజు త్రుటిలో తప్పిన పెను ప్రమాదం, ఒక పెద్ద ఆయన సుమారు యాభై యాభై ఐదు సంవత్సరాల వ్యక్తి నిర్దాక్షిణ్యంగా బలైపోయే పరిస్థితి ఎదురైంది. కానీ స్థానికులు తక్షణమే స్పందించి ఆయన్ని బయటకు తీయడం ద్వారా పెను ప్రమాదం తప్పిందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఈ రూరల్ పై వివక్ష చూపిస్తున్న నాయకులు, అధికారులు కనీసం ప్రజల కోసం పనిచేస్తే, కొద్దిగా అయినా పనిచేస్తే బాగుంటుందనేది పలువురి మాట.
హైవే నుంచి వెహికల్ దిగుతుందండి. దిగుతూ ఆయన లారీ లారీలు రావడం వల్ల డివైడర్ను కొట్టాడు. లారీలు ఒకటి కోరీ లారీలు చాలా స్పీడ్ వెళ్తుందండి. రోడ్డు బాగోలేదు, కలవట్ ఒకటి బాగోలేదండి. చాలా వెహికల్స్ పడిపోతున్నాయి ఈ కాలువలో. మొన్న మధ్యన one week back two vehicles పడిపోయినాయండి. అది పడిపోయినాయి.
ఎదర దుమ్ములు వేసిపోతుంది.
ఆయన మేమే సేఫ్గా రక్షించాం, బయటికి పడ్డాడని పెద్ద ఆయన. ఈ లారీలు హెవీ ట్రాఫిక్ అయిపోయింది, రూట్ బాగోలేదు, రోడ్డు మొత్తం గుంతలు గుంతల కింద ఉంది, రాళ్ళు తగిలేస్తున్నాయి.
మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ అండి.
ఓకే అండి. ఇప్పుడు ఆయన వయసు ఎంత ఉంటుందండి అందులో ప్రమాదం?
ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ అలా ఉంటుంది.
ఆయన సేఫే కదండి?
సేఫ్ అండి, మేమే తీసాం బయటికి.
నా పేరు కేవీవి సత్యనారాయణ. నేను మోరంపూడి నుంచి మా అన్నయ్య ఇంటికి వెళ్తే సమయంలో దారిలో ఇసుక లారీ స్పీడ్గా రావటం వల్ల కొంచెం కటింగ్ తేడా వచ్చి నేను గుద్దేసి పడిపోయాను. ఇక్కడ ఉన్న వాళ్ళు నన్ను అందరూ సేవ్ చేసి బతికించారు.
ఇందులో ఏమైనా వాల్యుబుల్స్ ఏమైనా ఉన్నాయండి?
వాల్యుబుల్స్ ఉన్నాయండి. ఇప్పుడు కంగారులో నేనేమి చెప్పలేకపోతున్నాను. దయచేసి కొంచెం జాగ్రత్తగా
మరి ఇప్పుడు ఓకే సార్. మరి ఇక్కడ ఈ లారీలు స్పీడ్గా వస్తున్నాయి కదా, దీనిపై అధికారులను ఏమన్నా మరి స్లోగా రా వచ్చేలా చేయాలని ఏమన్నా మీరు అడుగుతారా? అదేం అక్కర్లేదండి.
దయచేసి లారీలు అయ్యి కొంచెం స్లోగా వచ్చి ఆ ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
సార్, ఇప్పుడు పావుగంట ముందు ట్రాఫిక్ ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఇలా లారీ మీదకి రావడం వల్ల కారు పక్కకి తీసుకోవడంలో ఈ సైడ్ కొంచెం బాగా డౌన్ ఉండడం వల్ల డ్రైనేజీలో పడిపోయింది.
ఏలే ఏం పడింది, ఏం ఫాస్ట్గా వచ్చిందండి, దేనివల్ల పడిపోయినా?
లారీ ఇసుక లారీ రావడం వల్ల ఈయన పక్కకి పడిపోయి పక్కకి బాగా సైడ్ తీసుకోవడం వల్ల డౌన్ ఉంది కాబట్టి లోనకి డ్రైనేజీలోకి వెళ్ళిపోయిందండి కారు.
ఓకే అండి.
ఈ పక్కన ఉన్న వాళ్ళు గట్రా గమ్మున సహకారం చేసి అతను గమ్మున బయటకు తీశారు. సేఫ్ ఉన్నాడు డ్రైవర్ గారు.
మన రాజమహేంద్రవరంలో ఎక్కడా లేని అత్యాధునిక పరికరాలతో మూడు అంతస్తుల భవనంలో ఎంతో అనుభవజ్ఞులైన ట్రైనర్స్తో అతిపెద్ద వ్యాయామశాలగా ప్రారంభమైంది. First floor cardio, second floor strengthening, third floor CrossFit మరియు ఎరోబిక్స్ కలవు. అంతేకాకుండా personal training, nutrition, aerobics, Zumba, steam bath, massaging సౌకర్యం కలదు మరియు ప్రత్యేకమైన సప్లిమెంట్ కౌంటర్ కూడా కలదు. పచ్చని వెయిటింగ్ ఏరియా మరియు విశాలమైన పార్కింగ్ సదుపాయం కలదు. సంప్రదించండి Sprint on fitness studio, a house of physical culture, M R R residency పక్కన, Venkateswara Nagar, J N road, near Best Price, Rajahmundry. Phone zero double eight three two four three seven triple nine, cell double nine four one zero three seven triple nine మరియు double nine four one zero three eight triple nine.